నమస్కారం నా పేరు డాక్టర్ షెగుఫ్తా నేను న్యాచురోపతి డాక్టర్ని ఐ ప్రాబ్లమ్స్ అండి కంటి సమస్యలు ఒకరికి కాదు ఇప్పుడు మనం ఒక స్కూల్కి వెళ్ళి సర్వే చేస్తే మీరే ఈజీగా సర్వే చేస్తే క్లాస్ రూమ్ లో ఎయిటీ పర్సెంట్ పిల్లలకి స్పెడ్స్ ఉన్నాయి పిల్లలకేంటి పెద్దవాళ్ళకు కూడా స్పెడ్స్ అదే మన పాతకాలంలో స్పెడ్స్ చూస్తే చాలా పెద్ద వాళ్ళల్లోనే చూసేవాళ్ళం ఈ మధ్యకాలంలో పెద్ద చిన్న చిన్న పిల్లలనే ఎక్కువ ఎక్కడ ఎందుకు రావు స్పెడ్స్ పొద్దున్న లేచినప్పుడు సాయంత్రం వరకు మొబైల్ కళ్ళు ఆర్పకుండా చూస్తున్నారు పిల్లలైతే సైట్ పెరగడమే తగ్గు పెరుగుతుంది కానీ తగ్గడం లేదు ఇంకా కొంతమందికి అయితే ఇంకా సోడా బుడ్డి కంటద్దాలు అంటారు ఇంకా ఇంతమందంగా ఉంటాయి ఆ కంటద్దాలు అవి పెట్టుకుంటున్నారు సో కాబట్టి అధికంగా మొబైల్ యూజ్ చేయడం వల్ల స్క్రీనింగ్ ఎక్కువైపోవడం వల్ల మొబ మనకి స్పెడ్స్ వస్తాయి పిల్లలకి దయచేసి స్క్రీనింగ్ తగ్గించండి దానివల్ల కొంతమంది ఒక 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 సైడ్ కంటి చూపు తగ్గిపోయి ఎన్ని రకాల ట్రీట్మెంట్లు చేయించుకున్నా కూడా కంటి చూపు రాక ఎంతో మంది ఇబ్బంది పడుతుంటారు కాబట్టి స్పెషల్ రిక్వెస్ట్ ఎందుకంటే నా దగ్గరకు వచ్చే ఐ ప్రాబ్లమ్స్తో వచ్చే ఎంతోమంది పిల్లలు ఫస్ట్ నేను ఐడెంటిఫికేషన్ చేసింది మొబైల్ యూజింగ్ ఎక్కువగా ఉంది అది కూడా దగ్గరగా టీవీ చూసినా కొద్ది దూరంగా చూస్తారు మొబైల్ అంటే ఎదురుగా పెట్టుకుంటారు పడుకుంటున్నప్పుడు ఈవెన్ తింటున్నప్పుడు కూడా మొబైలే ఉంటుంది చిన్నపిల్లలైతే అన్నం తినట్లేదని చెప్పి మొబైల్ ఎదురుగా పెడుతుంటాం మనం పెడుతుంటాం దానివల్ల డైజెషన్ ఇష్యూస్ వస్తాయి వాళ్ళకి న్యూట్రిషన్ డెఫిషియన్సీస్ ఉండడం వల్ల పిల్లలకు మాట తొందర రాదు యాక్టివిటీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటారు అబ్ నార్మల్ పిల్లలా కనపడతారు పిల్లలు అసలు పిల్లల దగ్గర నుంచి తీసుకుంటే సో మొబైల్ అనేది ఎప్పటికైనా మోర్ డేంజరస్ మొబైల్ని తగ్గించండి పిల్లలకైతే ఏం అవసరం ఉంటుందండి పెద్దవాళ్ళం అంటే మనకి రిక్వైర్మెంట్ అన్నప్పుడు యూజ్ చేస్తాం చిన్నపిల్లలకి ఎందుకు అలవాటు చేస్తున్నాం మదర్ అండ్ ఫాదర్ ఎఫెక్షన్ కూడా తగ్గిపోతుంది పిల్లలకి ఎందుకంటే ఒక మొబైల్తో ఉన్నంత బాండ్ రిలేషన్షిప్స్లో ఉండట్లేదు అలా మొబైల్స్ యూజ్ చేయడం తగ్గించండి హండ్రెడ్ పర్సెంట్ అండ్ దాంతోపాటు మనము ఆకుకూరల్లో పొన్నగంటి కూర దాన్నే పోయిన కంటి కూర అని కూడా అంటారు అద్భుతమైన పాతకాలంలో పోయిన కంటి కూర అనేవాళ్ళం ఆ పొన్నగంటి కూరని మనం రెగ్యులర్గా తెప్పించుకొని పప్పులో కానీ రసంలాగా కానీ చేసి పెట్టడము లేదంటే పొనగంటి కూరని ఉడగబెట్టి ఆ రసం వస్తే ఆ నీళ్ళు వస్తాయి కదా ఆ నీళ్ళు ఇడ్లీ బ్యాటర్లో కలుపుకొని గ్రీన్ ఇడ్లీస్ పెట్టండి ఒకరోజు ఒకరోజు రసంలాగా చేసి రసం పెట్టండి చిన్న చింతపండు కొద్దిగా జీలకర్ర కొద్దిగా వేసి మంచిగా రసం పెడితే పొనగంటి కూర రసం ఎంత బ్రహ్మాండంగా ఉంటుందో మునగాకు ఇంకా అద్భుతంగా పనిచేస్తుంది కంటి సమస్యకి మునగాలకు రెగ్యులర్గా తీసుకునే వాళ్ళలో పిల్లల్లో నరాల బలహీనత ఉండదు ఫేస్ పాడవ్వదు హెయిర్ అసలు వైట్ హెయిర్ రాదండి మునగాకుని మనం రెగ్యులర్గా అలవాటు చేసే పిల్లలకి వైట్ హెయిర్ సమస్య రాదు ఇప్పుడు వైట్ హెయిర్ అంటే ఇప్పుడు పది మందిని తీసుకుంటే దాంతో ఎనిమిది మంది వైట్ హెయిర్తో సమస్యతో ఇబ్బంది పడుతున్నారు వైట్ హెయిర్ అనేది కనపడదు మనకి మునగాకు పెట్టడం వల్ల చూసారా ఆకుకూరలోనే అద్భుతమైన యూజెస్ ఉన్నాయి కానీ మనం ఏం చేస్తాము ఇంట్లో నలుగురు ఉంటే ఒక కట్ట తెస్తాం ఆ కట్ట ఉడకబెట్టి పెడతాం పిల్లలకి ఇస్తే నాలుగు దాంట్లో ఆకుకూరలని పక్కన పెట్టి ఉంటారు అట్లయిపోయింది జనరేషన్ మనం దాని బెనిఫిట్స్ తెలుసుకొని పిల్లలు కూడా ప్రాపర్గా పెట్టడం స్టార్ట్ చేస్తే వాటి వల్ల ఎన్నో రకాల రోగాలు రాకుండా మనం కాపాడుకోవచ్చు కాన్స్టిపేషన్ స్కిన్ ప్రాబ్లమ్స్ ఐ ప్రాబ్లమ్స్ అండ్ స్పెషల్లీ బ్రెయిన్ మెమొరీ పెరగడానికి కూడా అద్భుతంగా పనిచేసే ఆకుకూరల్లో పొనగంటి కూర మునగాకు కూర అండి కూర ఈ నాలుగు కూరలని మనం ప్రత్యేకంగా వాడండి ఐరన్ కూడా చాలామంది ఆడవాళ్ళలో ఐరన్ డెఫిషియన్సీ వాళ్ళు కూడా ఇబ్బంది పడుతుంటారు పాలకూర అద్భుతమైన ఐరన్ కలిగి ఉంది ఈ ఐదు ఆకుకూరలు ప్రతిరోజు అట్లీస్ట్ ఒక్కొక్క రోజు ఒక ఆకుకూర తెప్పించుకొని తినే వాళ్ళలో ఏ సమస్యలు ఉండవు అంటాను నేనైతే ప్రత్యేకం కంటి సమస్యలు అయితే అస్సలు మన దరితాపులు రావు సో పిల్లలకి పాలకూర తెచ్చి పెట్టండి మెంతికూర పెట్టండి మునగాకైతే ఇంకా సుప్రీం ప్లాంట్ అది మునగా లోపల గుజ్జు మునక్కాయ లోపల ఉడకబెట్టిన తర్వాత గుజ్జు ఉంటుంది అది బ్లడ్ని ప్యూరిఫై చేస్తుంది బ్లడ్ క్యాన్సర్స్ రాకుండా బ్రెస్ట్ క్యాన్సర్స్ రాకుండా కాపాడుతుంది మీరు వినడమే కాకుండా దీన్ని మనం ఫుడ్ రూపంలో కూడా తీసుకుంటా ఉంటే ఎన్నో ఎన్నో రకాల డిసీజెస్ రాకుండా కౌంట్లెస్ డిసీజెస్ అండి ఒకసారి మన జబ్బును బారిపడితే అది రికవరీ అవ్వలేము తొందరగా హెల్దీగా ఉండడానికి ఈజీ వేస్ కొద్దిగా కష్టంగా అనిపించచ్చు కానీ స్టార్టింగ్లో అవన్నీ తెప్పించుకొని వండుకొని వండుతున్న టైం అది ఏదో అంటారు చాలామంది నేను వండుంటాను మొబైల్ యూజ్ చేసే టైము ఆ హాఫ్ టైం మనం కిచెన్లో యూజ్ చేస్తే కిచెన్లో వండుతున్నప్పుడు కాన్షియస్గా వండితే ఈ రోగాలు రావటం సో కిచెన్లో వండుతున్నప్పుడు మొబైల్స్ దూరంగా ఉండాలి ఇప్పుడు ఏంటంటే యూట్యూబ్ పెట్టుకొని కిచెన్లో వండుతున్న వంట కూడా యూట్యూబ్లో ఆవిడ చెప్పింది వండుతున్నాం ఇంకా మనం ఇప్పుడు చాలామంది అంటుంటాం తల్లి ప్రేమ తల్లి వండితే ఒక ప్రేమ వస్తుంది వంటలో అంటారు ఎందుకంటే కాన్షియస్గా మా పిల్లడికి ఇంత వేయాలి మా బాబుకి ఇంత వెయ్యాలని కాన్షియస్తో మనం వేస్తాం కాబట్టి వాళ్ళు తింటున్నప్పుడు వాళ్ళకి తగినట్టు మనం వేసింటాం కాబట్టి తింటాం కానీ ఇక్కడ ఏం చేస్తున్నాం ఇప్పుడు జనరేషన్ మారింది జనరల్గా చెప్తున్నాను అందరూ ఇట్లా నేను జనరల్గా మన దగ్గరికి వచ్చిన వాళ్ళకి ఏం వంట వండారంటే మేము ఇది నేర్చుకున్నాం మేడం అక్కడ ఒక అలా అయిపోయిందండి జనరేషన్ కాబట్టి ఆ పాతకాలంలో ఉన్న అవి లేవు ఇప్పుడు కంటి సమస్యలు వస్తున్నాయి డయాబెటిక్లు చిన్న వయసులోనే వస్తున్నాయి జుట్టు తెల్లబడిపోతుంది ఇవన్నీ మనం అలవాట్ల వల్ల మనకు తెలిసినవంటే మన పిల్లల కోసం కానీ మన ఫ్యామిలీల కోసం వండుతున్నప్పుడు వాళ్ళ టేస్ట్ పడిస్తుంది బట్టి వాళ్ళకి ఇంతేస్తే మచ్చుతుంది నచ్చుతుంది ఇంత ఇస్తే మంచిది ఆ విధానంలో వండితే వాళ్ళు కూడా మంచిగా తింటారు ఆ కూరలు కూడా మంచిగా వండండి ఆకుకూరలు బాగా పెట్టండి ఫ్రూట్స్లో కూడా మస్కమిల్లని జామకాయ బాగా పెట్టండి వాటర్ బాగా తాగించండి స్క్రీనింగ్ తగ్గించండి మార్నింగ్ లేచిన తర్వాత ఖచ్చితంగా ఐబాల్ మూమెంట్స్ మనము మనిషికి నాలుగైదు రోజులు అన్నం తినకుండా ఒక చోట మూలన కూర్చుంటే నిస్సత్తుగా నీరసంగా అయిపోతాడు అదే మూమెంట్ ఉంటే యాక్టివ్గా ఉంటాడు ఇప్పుడు కంటికి మూమెంట్ ఉండాలి కంటి చుట్టూ ఆ మజిల్ ఉంది కదా ఆ మజిల్కి మూమెంట్ లేకపోతే ఎంత నిశక్కు నిస్సత్తు అయిపోదు నర్వస్ అని ఐ అప్ డౌన్ సైడ్స్ క్లాక్ వైజ్ యాంటీ క్లాక్ వైజ్ రొటేషన్స్ చేసుకొని మార్నింగ్ లేచాక ఇలా మంచిగా రబ్ చేసుకొని ఇలా పెట్టి పొద్దున్న లేచనివ్వండి ఒక ఐదు నిమిషాలు సాయంత్రం ఒక ఐదు నిమిషాలు చేసుకొని ఆకూరలు బాగా తీసుకోండి వాటర్ బాగా తాగండి అప్పుడు చూడండి హండ్రెడ్ పర్సెంట్ మీ బాడీలో ఒక ఐ సంబంధిత ప్రాబ్లం కోసం చేస్తే నర నరాలు స్టిములేట్ అయ్యే బాడీ మొత్తం యాక్టివ్గా ఉంటుంది ఏ రకమైన రోగాలు మీకు రాకుండా కూడా మనం కాపాడుకోవచ్చు బాగుంది బట్ హెల్దీగా ఉండండి హ్యాపీగా ఉండండి నమస్కారం